ధర్మం కోసం పనిచేసేటువంటి పార్టీ ఏదైతే ఉందో, కేవలం వారసత్వం మాత్రమే కాకుండా మన కృషి సామర్థ్యమే ఒక పారామీటర్గా భావించి ఎదిగేందుకు అవకాశం ఇచ్చే పార్టీ ఏదైతే ఉందో, జాతీయ పునర్నిర్మాణం కోసం మన భారతీయ జనతా పార్టీనే ఎంచుకున్నాను నేను ఈరోజు. మరి kakani తరుణ్గా నేను మీ అందరికీ సుపరిచితుడిగా ఎన్నో సేవలు అందిస్తున్నాను. అటు వినియోగదారులకు కానివ్వండి, అలాగే kakani ఆశయ సాధన సమితి స్థాపించి అటు ఠాగూర్ లైబ్రరీ అయితే కానివ్వండి, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు మా నాన్నగారి పేరు kakani రామ్మోహన్ రావు గారి పేరు మీద కూడా చేశాం. మరి అలాగే నాకు రాజకీయ వారసత్వంగా స్ఫూర్తి అయినటువంటి kakani వెంకటరత్నం గారి ఆదర్శాలు, జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తిని తీసుకుని జయాంధ్ర ఉద్యమ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, పోరాట లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, కేజీ బేసిన్ రీసోర్సెస్ కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి వనరుల గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా మాట్లాడాలి, సరైన న్యాయం చేయాలి అంటే దానికి పార్టీ BJP యే, సరైన నాయకుడు కూడా మోడీ గారే అని చెప్పి భావించి మరి రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర నాయకురాలైనటువంటి అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారితో కూడా చర్చించి ఆవిడ నన్ను పార్టీలోకి ఆహ్వానించడం, అలాగే ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి అడ్డూరు శ్రీరామ్ గారు, మరి అలాగే Vijayawada ఈస్ట్ కన్వీనర్ నాగేశ్వరరావు గారు, వీరందరూ కూడా ఇవాళ ఉన్నారు. ఇక్కడ కార్యక్రమం ముందుగా నేను రాజకీయ వారసత్వం తీసుకునే ముందే చెప్పాను, నాకు ఆదర్శ రాజకీయాలే ముఖ్యం, పనితనమే ముఖ్యం, వారసత్వం కాదు. కాబట్టి మీ అందరికీ కూడా మీడియా ముఖంగా నేను తెలియజేసింది ఏంటంటే, మోడీ గారు కానివ్వండి, మా పెద్దలు ఎవరైనా సరే BJP లో వారసత్వ రాజకీయాలు వద్దన్నారు కాబట్టి నేను కూడా ఇక మీదట kakani గారి మనవడుగా కాకుండా kakani గారి రాజకీయ ఆశయాలకు వారసుడిగా మాత్రమే ప్రకటించదలుచుకున్నాను. కాబట్టి మీడియా మిత్రులందరికీ నా విన్నపం, నా కృషి, నా సంకల్పం BJP ద్వారా మేము చేయబోయేటువంటి ఆదర్శాలు ఇవే నా నాయకత్వాన్ని పార్టీలో బలపరుస్తాయని తప్పకుండా రాష్ట్ర, జాతీయ, జిల్లా నాయకత్వ, అలాగే నియోజకవర్గ, జాతీయ అందరినీ కూడా సమన్వయపరచుకుని BJP లో ముందుకెళ్తాను. మీ అందరి సహకారం కూడా కోరుతున్నాం. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పొత్తుతో వస్తున్నటువంటి మూడు పార్టీలను కూడా ప్రజలు తప్పకుండా ఆదరించి మంచి మెజారిటీతో గెలిపిస్తారు. అలాగే అందుకు మేము తప్పకుండా కృషి చేస్తామని చెప్పేసి నా వాగ్దానం చేస్తున్నాను.